కాంగ్రెస్ పాలనలో రైతులు తీవ్రంగా నష్టపోయినారు. ఈ యొక్క అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకొని వారికి ఇరవై ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలను వెంటనే ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఏ విధంగానైతే రైతులకు టిఆర్ఎస్ పాలనలో ఏ విధంగా నష్టపోయినారో ఈ విధ అదే విధంగా కాంగ్రెస్ పాలన కొనసాగిస్తూ రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే రెండు లక్షల రుణమాఫీ తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదిన మీ అకౌంట్లలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఈరోజు హామీ మరిచి ఆయన పాలన కొనసాగిస్తా ఉన్నాడు. రైతులను విస్మరించిన ప్రభుత్వం, ఎద్దేసి ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఏనాటికి బాగుపడలేదు. రైతులతోటి పెట్టుకుంటే బిడ్డ మట్టి కొట్టుకోపోతావు, కేసీఆర్కు పట్టిన గతే నీకు పడుతుందని తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల పక్షాన రైతుల పక్షాన పోరాడేందుకు మా బండి సంజయ్ కుమార్ గారు వారు పిలుపునిస్తే ప్రతి ఒక్క కార్యకర్త కూడా మేము కదిలి రైతుల పక్షాన రైతులకు అండగా నిలబడతామని తెలియజేస్తున్నాం. వెంటనే రెండు లక్షల రుణమాఫీని రుణమాఫీ చేసే విధంగా, అదేవిధంగా రైతులకు ఎకరా క్వింటాలకు ఐదు వందల బోనస్ అని హామీ ఇచ్చినావు, దాన్ని వెంటనే అమలు చేయాలని మీ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ కాంగ్రెస్ రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, వద్దురా నాయనా.